S news ప్రేక్షకులకు స్వాగతం. ఒంగోలు ఎన్టీఆర్ కళాక్షేత్రంలో Andhra Pradesh private unaided schools management association ఆధ్వర్యంలో జిల్లాలోని ప్రైవేటు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులను ఆదివారం అందజేశారు. ఈ కార్యక్రమానికి ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ దంపతులు ముఖ్య అతిథులుగా పాల్గొని ఉత్తమ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులుగా ఎంపికైన వారికి శాలువా కప్పి మెమోంటోస్ను అందజేశారు. జిల్లాలోని వివిధ నియోజకవర్గాల్లోని ప్రైవేటు పాఠశాలలోని దాదాపు రెండు వందల ఇరవై మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఈ ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాలను అందించినట్లు అపుస్మా జిల్లా అధ్యక్షులు కె madhavarao తెలిపారు. ఈ కార్యక్రమంలో అపుస్మా రాష్ట్ర ఉపాధ్యక్షులు av subbarao, జిల్లా అపుస్మా నాయకులు హనుమంతరావు, మల్లికార్జున రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి, రంగస్వామిరెడ్డి, నాగేశ్వరరావు, లక్ష్మణ్, మల్లికార్జునరావు, లక్ష్మీనారాయణ, జిల్లాలోని ప్రైవేట్ స్కూల్స్ కరస్పాండెంట్సు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రకాశం జిల్లా ఒంగోలు ఎన్టీఆర్ కళా పరిషత్ క్షేత్రంలో ఆస్ ఆప్స్మా బెస్ట్ టీచర్ అవార్డులు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా తొలిసారి ఈ అవార్డు అందుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ప్రైవేటు పాఠశాలల్లో కూడా ఉత్తమ ఉపాధ్యాయుల్ని ఎంపిక చేసి ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపిక చేస్తున్నటువంటి ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ఉత్తమ ఉపాధ్యాయుడి అవార్డు అందుకున్నటువంటి వారికి ఇది ఒక గురుతర బాధ్యత. అంటే భవిష్యత్తులో వాళ్ళు ఇంకా ఎక్కువగా పోటీపడి బోధించడానికి, విద్యార్థుల యొక్క భవిష్యత్ తరాలని అందించడం కోసం, వాళ్ళ యొక్క చదువు పరంగా ఇంకా బాగా పనిచేయడం కోసం ఇది ఒక ప్రోత్సాహంగా భావిస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఆప్స్మా నిర్వహిస్తూ ఎందరో యువ ఉపాధ్యాయులందరికీ ఎక్కువ మంది ఉపాధ్యాయ వృత్తిలోకి రావడానికి ప్రోత్సాహకరంగా ఉంటుందని భావిస్తూ ఈ సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అందజేసినటువంటి ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారికి, అదేవిధంగా మా పాఠశాల కరస్పాండెంట్ కనిగిరి నియోజకవర్గ ఆప్స్మా అధ్యక్షులు ముత్తిరెడ్డి వెంకటరెడ్డి గారికి మరియు స్టేట్ ఆప్స్మా సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you very much.
నుండి అపస్మా తరఫు నుండి నాకు వచ్చినటువంటి ఈ బెస్ట్ టీచర్ అవార్డు కోసం మా మా స్కూల్ శ్రీ విద్యానికేతన్ స్కూల్ నుంచి సెలెక్ట్ చేసినట్టు మా కరస్పాండెంట్ సార్స్కి, అపస్మా అధ్యక్షులకి, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నా తరఫు నుంచి ఇదే విధంగా నా నాకు ఏ విధంగా అయితే వచ్చిందో అదేవిధంగా ప్రతి టీచర్ కూడా ప్రతి సంవత్సరం కూడా రావాలని నేను కోరుకుంటూ ఈ అవార్డు ఇచ్చినందుకు వీళ్ళందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నేను శ్రీ విద్యానికేతన్ హై స్కూల్ నుండి రసూల్ సార్ అనే నేను అపస్మా అవార్డుకి సెలక్షన్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది.
మాకు చాలా చాలా ఆనందంగా ఉంది సార్. ఎంత ఆనందంగా ఉందో నాకు చెప్పలేనటువంటిది. ఇంకాను మాకు కోరికలు కొన్ని ఉన్నాయి సార్, అవి కూడా నెరవేరిస్తే బాగుండేరేమో. మా ప్రైవేట్ వాళ్ళలో చాలామంది నిల్వ నీడలేనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి స్థలాలు కానీ అవి కూడా కేటాయిస్తే బాగుంటుందని చెప్పి మా ఉద్దేశం సార్. ఇలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి మా పాఠశాల వారికి మరియు న్యూస్ ఛానల్స్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. మా సర్వీస్లో ఇది ఎంత గొప్పదంటే ఈ ఆనందం కూడా చాలా ఎక్కువగా కళ్ళమ్మ నీళ్లు కూడా కారుతున్నాయి సార్. ఇది మాకు చిరకాల వాంఛ తీరినట్టే లెక్క.
నా పేరు అనిత. మేము మార్కాపురం నుంచి వచ్చామండి. జిఎంఆర్ హై స్కూల్. మల్లి మా principal sir name Mallikarjun Reddy sir, principal madam Swapna madam. APPUSMA వాళ్ళు మాకు బెస్ట్ టీచర్ అవార్డు ఇచ్చారు. వాళ్ళకి thank you so much అండి. మా కష్టాలను గుర్తించి మాకు స్థలాలు అలా కేటాయిస్తామని మాకు హామీ కూడా ఇచ్చారు. Thank you అండి, thank you so much. ఈ ఉత్తమ ఉపాధ్యాయురాలు అవార్డుగా తీసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఇది అందరికీ రాని అవకాశం. మా కష్టాలను గుర్తించి మాకు మాకు ఈ అవకాశము ఉత్తమ ఉపాధ్యాయురాలుగా అవకాశం ఇచ్చినందుకు మా ప్రిన్సిపాల్ సార్ గారికి మరియు మా ప్రిన్సిపాల్ మేడం వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అపోస్మా వాళ్ళు మా కోసం ఈ మాకు అన్నీ అరేంజ్ చేసి ఇక్కడ ఫుడ్ అన్నీ అరేంజ్ చేసి వాళ్ళు కూడా మా కష్టాలను గుర్తించి ఇలా ఇవ్వాలని గవర్నమెంట్ వాళ్ళు కేటాయించకపోయినా మాకు ఏదో ఒక హెల్ప్ చేయాలని చాలా ప్రయత్నిస్తున్నారు. వాళ్ళకు కూడా మాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you so much.
నమస్కారం అండి, ఎస్ ఛానల్ కూడా నమస్కారం. నేను మార్కాపురం గీతాంజలి పబ్లిక్ స్కూల్ నుంచి రావడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఉత్తమ టీచర్ అవార్డు తీసుకోవడానికి మా స్కూలు ఎస్విఆర్ మహేష్ కుమార్ సార్ గారు, పి శ్రీకృష్ణ సార్ గారు, నరసింహ నాసరవల్లి సార్ గారు పంపించినందుకు వారికి ధన్యవాదాలు. అంతేకాదు, ఈ అవార్డు తీసుకోవడానికి మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ స్కూళ్ళకు ఉన్నటువంటి వాల్యూ ప్రైవేట్ స్కూళ్ళకు లేదు. ప్రైవేట్ స్కూల్ అంటే కాస్త చిన్నతనం ఉంటుంది. కానీ కష్టం విలువలోకి వచ్చేటప్పటికి గవర్నమెంట్ స్కూల్ కంటే ఎక్కువ ప్రైవేట్ స్కూల్ టీచర్స్ ఎక్కువ ఎఫెక్ట్ పెట్టి పిల్లల యొక్క భవిష్యత్తుకి బంగారు బాట వేసేటువంటి వృత్తి ఏదైనా ఉందంటే అది టీచర్ వృత్తే. అది ప్రైవేట్ స్కూళ్ళ పైన ఆ భారం ఎక్కువగా ఉంటుంది. అది దీపాన్ని వెలిగిస్తే వెలుగుతూ, దీపం ఆరిపోతూ భావి భవిష్యత్తు పౌరులకి వెలుగుబాట వేసేటువంటి భాగ్యము దేవుడు మాకిచ్చాడు. ఆ భాగ్యంలోనే భాగ్యంగా మా సారోళ్ళు మాకు ఈరోజు బెస్ట్ టీచర్ అవార్డుగా మమ్మల్ని గుర్తించి, మా కష్టాన్ని గుర్తించి ఈ అవార్డుకు మమ్మల్ని అర్హులు చేసినందుకు మా స్కూల్ మేనేజ్మెంట్ సార్ గారికి, ఎస్వీఆర్ మహేష్ కుమార్ సార్ గారికి, అలాగే అపున్స్మా ఈ యొక్క సంస్థ ప్రైవేట్ స్కూళ్ళ యొక్క ఉపాధ్యాయుల యొక్క కష్టాల్ని గుర్తెరిగి వారి భవిష్యత్తు కోసమై బంగారు బాట వేస్తాము అంటూ వారు మా పట్ల చూపించినటువంటి ప్రేమను బట్టి వారికి కూడా నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తున్నాను ఈ అవకాశం ఇచ్చినందుకు. అలాగే ఎస్ ఎస్ న్యూస్ ఛానల్ వారికి కూడా మా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మా యొక్క కష్టాల్ని, గోడుని నపుంస కార్యక్రమం ద్వారా, ఈ యొక్క స్టేజీ ద్వారా గవర్నమెంట్కి మా కష్టాలు చేర చేరవేర్చాలని, దానివల్ల మాకు ఎన్నో మేలులు కలగజేస్తారని కోరుకుంటూ, గవర్నమెంట్ స్కూల్ యొక్క ఉపాధ్యాయులకు ఎంత వాల్యూ అయితే ఉందో ప్రైవేట్ స్కూళ్ళకి కూడా, ప్రైవేట్ స్కూల్ టీచర్స్ కూడా అదే వాల్యూ ఉందని ఈరోజు నిరూపించినటువంటి నపున్స్మా సంస్థ యొక్క మేనేజ్మెంట్ మొత్తానికి, అలాగే మా ప్రకాశం జిల్లా యొక్క ముఖ్య కార్యదర్శి మల్లికార్జున సార్ గారికి, మల్లికార్జున రెడ్డి సార్ గారు, జిఎంఆర్ ప్రిన్సిపల్ సార్ గారికి కూడా మా గీతాంజలి పబ్లిక్ స్కూల్ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, thank you so much.
అందరికీ నమస్కారం. నా పేరు బొడ్డు హనుమంతరావు. నేను ప్రకాశం జిల్లా అపుస్మా అసోసియేషన్ గౌరవాధ్యక్షుడిని. మరి మా అసోసియేషన్ ప్రతి సంవత్సరం కూడా మా అసోసియేషన్ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల్ని గౌరవించుకోవడం అనేది మా సాంప్రదాయంగా గత ఐదు సంవత్సరాల నుంచి ఈ బెస్ట్ టీచర్ అవార్డు ఫంక్షన్ అనేటువంటి జరుపుకుంటూ ఉన్నాం. మరి దాని కొనసాగింపుగా ఈరోజు ఒంగోలులోని ఎన్టీఆర్ కళాక్షేత్రంలో ఈ బెస్ట్ టీచర్ అవార్డు ఫంక్షన్ని జరపడం జరిగింది. మరి జిల్లాలో ఎనిమిది నియోజకవర్గాల నుంచి కూడా సుమారుగా రెండు వందల యాభై మంది పైబడి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు బెస్ట్ టీచర్ అవార్డు ఫంక్షన్కి హాజరై వారు వారి యొక్క అవార్డును తీసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ఒంగోలు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు మరియు వారి సతీమణి అయినటువంటి దామచర్ల నాగ సత్యలత గారు పాల్గొని ఈ టీచర్స్ అందరికీ కూడా అవార్డు బహుకరించడం జరిగింది. ఈ సందర్భంగా మేమందరం కూడా ఈ బెస్ట్ టీచర్ అవార్డు తీసుకున్న ప్రతి టీచర్ని కూడా మనస్ఫూర్తిగా అపుస్మా అసోసియేషన్ తరఫున అభినందిస్తూ ఉన్నాం. ఎందుకంటే మా ప్రైవేటు పాఠశాలలో వారి యొక్క కృషి ఫలితంగానే మా పాఠశాల ఈనాడు ఈ స్థాయికి ఎదగడం జరిగింది. మరి వాళ్ళని గుర్తించుకొని వాళ్ళని సన్మానించడం మా ధర్మంగా భావించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. అదేవిధంగా మా రాష్ట్ర అసోసియేషన్ కూడా ఈ బెస్ట్ అవార్డ్ టీచర్ ఫంక్షను జరపడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఇటీవల విజయవాడ జరిగినటువంటి సంభవించినటువంటి వరదలకి మా అపుస్మా అసోసియేషన్ స్టేట్ అసోసియేషన్ వాళ్ళు జిల్లాల నుంచి నియోజకవర్గాల నుంచి కొంత మొత్తంలో ధనాన్ని సమకూర్చి ముఖ్యమంత్రి గారికి ఇవ్వాలనేటువంటి ఆలోచనలో చేస్తూ ఉన్నాం. అదేవిధంగా సోదర కరస్పాండెంట్ మిత్రులు కొంతమంది ఆల్రెడీ DO గారికి, ప్రకాశం జిల్లా DO గారికి కొంత మొత్తము అమౌంట్ కూడా ఈ వరద సహాయ సహాయార్థం ఇవ్వడం జరిగింది. మరి ప్రైవేట్ పాఠశాల సమస్యలు పరిష్కరించడంలో కానీ, తర్వాత ఇలాంటి విపత్తులు సంభవించినప్పుడు కూడా మా ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలు తక్షణం స్పందించి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాయి. అదేవిధంగా గతంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి మా ప్రైవేట్ సంఘాల ప్రైవేట్ స్కూల్స్ అన్నీ కూడా ఇప్పుడిప్పుడే కొంచెం తేరుకుంటూ ఉన్నాయి. మరి ప్రభుత్వం కూడా మాకు బాగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఒంగోలు శాసనసభ దామచర్ల జనార్దన్ రావు గారు మాకు అన్ని విధాల అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ మా ప్రైవేట్ స్కూల్ యొక్క మనుగడకి కృషి చేస్తూ ఉన్నారు. వారికి మా అసోసియేషన్ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
నా పేరు కొల్లా madhavarao. నేను అపుస్మా ప్రకాశం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ప్రైవేటు పాఠశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు బెస్ట్ టీచర్ అవార్డు ఫంక్షన్ని ఒంగోలులో జరపడం జరిగింది. రాష్ట్ర అపుస్మా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుతున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఒంగోలులో కూడా జిల్లా వ్యాప్తంగా ఏడు నియోజకవర్గాల్లో ఉండే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను ఒంగోలు పిలిపించి మన శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి వారి భార్య చేతుల మీదుగా ఈ యొక్క అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్లో మాత్రమే ఒక స్కూల్కి ఎంతమందిని సెలెక్ట్ చేసి ఈ అవార్డులు ఇవ్వడం జరుగుతుంది గవర్నమెంట్ స్కూల్లో వాళ్ళకి. అట్లా కాకుండా ప్రైవేట్ స్కూల్లో కూడా బోధించే ఉపాధ్యాయులకి బెస్ట్ టీచర్ అవార్డులు ఇవ్వటం ఇవ్వడం అనేది మాకు ఖచ్చితంగా మా అపుస్మా చేస్తున్న కృషికి ఉపాధ్యాయులు అందరూ ఈరోజు చాలా ఆనందంగా ఇప్పుడు ఉదయం నుంచి పది గంటలకల్లా వచ్చి ఇక్కడికి ఈరోజు వారి చేతుల మీదుగా తీసుకోవడం అనేది చాలా ఆనందకరం. ఈ కార్యక్రమాన్ని గత సంవ ప్రతి సంవత్సరం కూడా మేము ఈ కార్యక్రమం జరుగుతున్నాము. కనీసం అంటే పా పాఠశాలల పరంగా కాకుండా రిజల్ట్ పరంగా కానీ ప్రైవేటు పాఠశాలలో ఎంతో మెరిట్ని అంటే ఉత్తీర్ణత కానీ అన్నీ కూడా మేము సాధిస్తున్నాం. అలాంటి ఉపాధ్యాయులకు మేము ఈరోజు మంచి బెస్ట్ టీచర్గా ఎన్నుకుని ప్రతి పాఠశాల నుంచి ఇవ్వడం అనేది మాకు ఎంతో ఆనందంగా ఉంది. అదేవిధంగా మరి ముందు ముందు కూడా ఈ కార్యక్రమాన్ని మేము కొనసాగిస్తామని చెప్పని తెలియజేస్తూ.